మా బేబీ పాలు తాగగానే వామిటింగ్ చేసుకుంటుంది సార్, కొన్నిసార్లు ఇలా పెరుగులాగా బయటికి వస్తుంది, ఇది నార్మలేనా అని చాలామంది అడుగుతున్నారు. దీని గురించి డీటెయిల్డ్గా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ Dr Praneeth reddy. ఈ కండిషన్నే స్పిట్టింగ్ are పొసెట్టింగ్ అంటారు. It is absolutely normal in babies. ఇది ఎందుకు అవుతుంది అంటే బేబీ స్టమక్ సైజ్ చాలా చిన్నదిగా ఉంటుంది అండ్ అలానే బేబీస్ ఈసోఫెగస్ అండ్ స్టమక్కి మధ్యలో గ్యాస్ట్రో ఈసోఫెజియల్ జంక్షన్ ఉంటుంది. ఇది తాగిన పాలు రిటర్న్ బయటికి రాకుండా చూసుకుంటుంది. బేబీస్లో ఇది చాలా వీక్గా ఉండడం వల్ల మిల్క్ తాగగానే కొంచెం ఇలా మిల్క్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ అలానే మిల్క్ యాసిడ్తో కలవడం వలన అలా కర్డ్ లాగా బయటకు వస్తుంది అనమాట. ఈ స్పిట్టింగ్ని తగ్గించుకోవడానికి నేను చెప్పే ఈ 4 టిప్స్ ఫాలో అవ్వండి. బేబీకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు తల ఎత్తులో ఉండేలా చూసుకోండి. ఫీడింగ్ అవ్వగానే ప్రాపర్గా బర్పింగ్ చేయండి. బేబీకి ఓవర్ ఫీడింగ్ చేయొద్దు. బేబీ ఒకవేళ అవసరమైన దానికన్నా ఎక్కువ తాగుతుందంటే మధ్యలో ఒకసారి ఆపి బర్పింగ్ చేసి మళ్ళీ ఫీడింగ్ ఇవ్వండి. బేబీకి ఒకవేళ కంటిన్యూస్గా హెవీ అమౌంట్స్లో వామిటింగ్ అవుతున్నా, బేబీకి సివియర్ కాఫ్ ఉన్నా, వెయిట్ గెయిన్ లేకపోయినా, ఎక్సెసివ్ క్రయింగ్ ఉన్నా, బేబీ ఇలా ఆర్చ్ బ్యాక్ పొజిషన్లో ఇలా పడుకుంటున్నా వెంటనే మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వడం మంచిది. ఈ వీడియోని మాక్సిమం మెంబర్స్కి షేర్ చేయండి and don't forget to follow Pranam Kids Doctor. Thank you.
ఒక ప్రాణం.